మేము ఎంత చెప్పినా jagan వినలేదు, అందుకే ఓడిపోయాం. మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ. వైకాపా ఐదేళ్ల పాలనలో తప్పులు జరిగాయి. వాటిని సరిదిద్దుకోవడం అంటే సరిదిద్దుకోకపోవడం వల్లే ఎన్నికల్లో ఓటర్లు మమ్మల్ని తిరస్కరించారు. వ్యవస్థాగత పరిపాలనా పరంగా చేసిన తప్పిదాలే ఓటమికి దారితీశాయి. అనకాపల్లి జిల్లా చోడవరంలో నా ఓటమికి బిఎన్ రహదారి గోతులే ప్రధాన కారణం. ఎన్నికలకు ముందు జగన్కు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు. ఫలితంగానే భారీ ఓట్ల తేడాతో దారుణంగా ఓడిపోయా. సొంత నిధులు రెండు కోట్లు రోడ్డు అభివృద్ధికి ఖర్చు చేశా. కూటమి ప్రభుత్వం ఆ డబ్బులు ఇస్తుందో లేదో తెలియదు అని మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ఆయన ఇక్కడ విలేకరులతో మాట్లాడారు. నాడు ఇక్కడ తెలిపో తెలుసో అంటే నాడు తెలుసో తెలియకో చేసిన తప్పుల వల్ల ప్రజలు మమ్మల్ని అధికారానికి దూరం చేశారు. ఆ విషయాన్ని మేమంతా అంగీకరించాం. ఇవే తప్పులు చేస్తూ మీరు అలాంటి తీర్పు ప్రజా తీర్పే కోరుకుంటారా అని చెప్పేసి తెదేపా నాయకులను ప్రశ్నించారు. వైకాపాకు చెందిన సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు సభ్యులకు ఒకటే చెబుతున్నా, మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాలకు వస్తే స్వాగతం పలికి వారితో కార్యక్రమంలో పాల్గొనండి. ఆహ్వానం లేకపోతే వెళ్ళడం వెళ్ళకపోవడం మీ ఇష్టం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా jagan మేము ఎంత చెప్పినా వినలేదు, jagan కారణంగానే మేము ఓడిపోయామని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.